Welcome to BNR properties. Present మనకు ఒక 300 గజాల ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. దీంట్లో మనకు 100 గజాలు కావాలన్నా ఇస్తారు, 120 గజాలు కావాలన్నా ఇస్తారు, 150 గజాలు కావాలన్నా ఇస్తారు, 200 కావాలన్నా ఇస్తారు, 300 గజాలు కావాలన్నా ఇస్తారు. సో దీంట్లో ప్లాట్ అమ్ముతారు, అలాగే ఇల్లు కూడా కట్టిస్తారండి. సో మనకు ఇళ్ళ మధ్యలో ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. ఒక్కసారి మన వీడియోలోకి వెళ్ళినట్లయితే, సో దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో మనం నియర్ బై హౌసెస్ చూసుకోవచ్చు అండి. మంచి ఇళ్ళ మధ్యలో ఉంటుంది, బస్ స్టాప్కు దగ్గరలో ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నది ఈ ప్లాట్ అండి. ఇది టోటల్గా 300 గజాల ప్లాట్ అండి. ఇది మీకు నియర్ బై కూడా బస్ స్టాప్ ఉన్నది, స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి. టోటల్గా ఈ ప్లాట్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇది టోటల్గా 300 గజాల ప్లాట్ అండి. సో మనకు ఆపోజిట్ 25 ఫీట్ రోడ్డు ఉంటుంది. దీంట్లో మనకు 100 గజాలు కావాలన్నా ఇస్తారు, 120 కావాలన్నా ఇస్తారు, 150 కావాలన్నా ఇస్తారు, 200 కావాలన్నా ఇస్తారండి. మీకు 100, 120, 150, 200, 300 మీకు ఎట్లా కావాలంటే అట్లా ఇస్తారండి. దీంట్లో మనకు ప్రైస్ విషయానికి వచ్చినైతే ఓపెన్ ప్లాటు 43,000 గజం చెప్తున్నారు. 43K per square yard అంటే 43,000 గజం చెప్తున్నారు. రేటు కొంచెం తగ్గిస్తారు. మనం నియర్ బై మెయిన్ రోడ్ చూసుకున్నట్లయితే జస్ట్ మనకు ఒక 800 మీటర్ డిస్టెన్స్లో మనకు హైవే ఉంటుందండి. ఓవరాల్గా ఈ ప్లాట్ వచ్చేసి మనకు హైదరాబాద్ ఉప్పల్ దగ్గర చెంగిచెర్లలో ఉంటుంది. చెంగిచెర్ల మెయిన్ రోడ్కు కేవలం 800 మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. మనకు ఈ హైవే దగ్గర నుంచి బస్ స్టాప్ ఉంటుందండి. మనకు ఇక్కడ నుంచి ఒక 5 నిమిషాలకు ఒక బస్సు ఉంటుందండి. ఇక్కడ నుంచి మనకు ఆల్ ఓవర్ హైదరాబాద్ కానీ, అలాగే మనకు ఉప్పల్ కానీ, ఎల్బీ నగర్ కానీ, అలాగే మనకు సికింద్రాబాద్ కానీ ఎక్కడికైనా సరే 5 నిమిషాలకు ఒక బస్సు ఉంటుంది ఇక్కడ నుంచి. అలాగే మనకు చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా కేవలం 5 మినిట్స్లో రీచ్ కావచ్చు అండి ఇక్కడ నుంచి. చర్లపల్లి రైల్వే స్టేషన్ అనేది చాలా పెద్ద రైల్వే స్టేషన్ అండి. ఇప్పుడు మనకు హైదరాబాద్లో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అలాగే కాచిగూడ రైల్వే స్టేషన్ ఎలాగుందో సేమ్ యాస్టీజ్గా మనకు చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా అలా టెర్మినల్ కన్స్ట్రక్షన్ చేసిర్రు. ఫ్యూచర్లో ట్రైన్స్ అన్నీ ఇక్కడికే ఎండ్ అవుతాయి, ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతాయండి. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. జస్ట్ ఒక 1 మంత్లో ఓపెన్ కూడా చేస్తున్నారండి ఈ రైల్వే స్టేషన్.
సో మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ చూసుకున్నట్లయితే కేవలం 15 మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చండి ఈ ప్లాట్ దగ్గర నుండి. సో నియర్ బై మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక 1.5 కిలోమీటర్ రేడియస్లో స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అలాగే మనకు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి. అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఓపెన్ ప్లాట్ అండి ఇది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా మొబైల్ నెంబర్ ఇస్తామండి, మా మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో 9666135222. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే కూడా మేము పెట్టే వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో తొందరగా రీచ్ అవుతాయండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఒక 10 to 15 డేస్లో ఆల్ ఓవర్ హైదరాబాద్లో ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తామండి. చాలామంది అడుగుతున్నారండి వెస్ట్ హైదరాబాదు, సౌత్ హైదరాబాదు, నార్త్ హైదరాబాద్లో ప్రాపర్టీస్ కావాలని. మనకు ఈసీఎల్ సైడ్ కానీ రాంపల్లి, బండ్లగూడ, దమ్మాయిగూడ, కీసర, అలాగే మనకు ఎల్బీ నగర్, బిఎన్ రెడ్డి, హయత్ నగర్, కుంట్లూరు, పెద్దంబర్పేట్, అలాగే మనకు కూకట్పల్లి, మియాపూర్, బీరంగూడ, కేపీహెచ్బీ, కొండాపూర్, హైటెక్ సిటీ ఈ ఏరియాలో కూడా మేము ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తున్నామండి. చాలా తక్కువ బడ్జెట్లో క్లియర్ టైటిల్ ఉన్న జెన్యూన్ ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తాము. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.